Welcome to my channel Ashwatha cooking channel. ఈరోజు నేను సాంబార్ చేయబోతున్నాను, మునక్కాయల సాంబార్. కుక్కర్ పెట్టుకుందాం, కొద్దిగా వాటర్ పోసుకుందాం, ఒక కప్పు కందిపప్పు వేసుకుందాం, టమాటాలు ఒక 2, పచ్చిమిరపకాయలు ఒక 3, ఉల్లిపాయలు 1, ముక్కలు కట్ చేసి మూత పెడదాం. విజిల్ వచ్చేసింది, అటు పెడదాం. కడాయి పెట్టుకుందాం, పోపు వేసుకుందాం. ఒక స్పూన్ అంత ఆయిల్ పోసుకుందాం. ఎండుమిరపకాయలు ఒక 3, ఆవాలు కొద్దిగా, శనగపప్పు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, ఉల్లిపాయలు 1, కరివేపాకు కొద్దిగా ఫ్రై చేద్దాం. మంచిగా ఫ్రై చేద్దాం. మునక్కాయలు వేసుకుందాం. ఇప్పుడు మంచిగా ఫ్రై చేద్దాం, ఉప్పు కారం పట్టేటట్టు. ఇప్పుడు కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు, మంచి ఫ్రై చేద్దాం. కొంచెం కారం పొడి, కొద్దిగా వాటర్ పోద్దాం, ఎందుకంటే ముక్కలన్నీ ఉడికేదాకా వాటర్ పోద్దాం. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఆపుదాం. మళ్ళీ ఇప్పుడు తీద్దాం. దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు పప్పు కట్టెతోటి పప్పు మెత్తగా ఇది చేసేయాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి పోద్దాం. మూత తీద్దాం, మంచిగా ఫ్రై చేద్దాం. ఇప్పుడు నిమ్మకాయ అంత సైజు చింతపండు పోద్దాం. ఒక 5 నిమిషాలు మూత పెడదాం. మళ్ళీ అయిపోయింది. కొత్తిమీర వేసుకుందాం. ఒక బౌల్లోకి తీసుకుందాం. 5 నిమిషాల్లో మునక్కాయల సాంబార్ రెడీ. మీరు కూడా ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you అండి.